Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మౌనిక పుస్తల తాడు మార్చే కార్యక్రమాన్ని ఇక మొదలు పెడతారు. ఇంతలోకి శృతి చంద్రకాంత్ దగ్గరికి వెళ్ళి నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకి రా అని అంటుంది. నాతోనా? ఏం మాట్లాడతావు? ఇక్కడే మాట్లాడు. ఇక్కడే మాట్లాడమంటావా? మాట్లాడితే నీ పని అయిపోతుంది, ముందు పక్కకి రా అంటూ శృతి చంద్రకాంత్ని పక్కకైతే తీసుకెళ్తుంది. ఇక ఏంటి ఎక్కడికి పిలిచావు అని అనగానే, ఏంటా ఇదిగో ఒక్కసారి ఈ ఫోన్ చూడు అని చెప్పేసి ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. ఆ వీడియోలో వెనక నుంచి ఇక కాంత అయితే కార్లో పుస్తుల తాడుని దాచిన విషయం కనిపిస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ పిల్లకి నేనే ఆ పుస్తుల తాడు దాచిపెట్టానన్న విషయం ఎలా తెలిసిపోయిందబ్బా అని అనుకుంటూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు? ఈ వీడియో ఉండి కూడా ఏంటి అందరి ముందు చూపించలేదు అనుకుంటున్నావా? నీ ఏజ్కి ఆలోచించి నువ్వు ఇలాంటి పని చేసావని తెలిస్తే అందరూ నిన్ను అసహించుకుని చీకొడతారు. అందుకే ఈ వీడియోని అందరి ముందు చూపించలేదు. మరి ఇప్పుడెందుకు చూపిస్తున్నావు? ఎందుకంటే ఈ కార్యక్రమం అయ్యే వరకు నువ్వు నోరు మూసుకొని ఒక మూలన ఉంటే నీకే మంచిది. లేదు లేదు అంటూ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ మా ఫ్యామిలీని అవమానించాలి, ఇన్సల్ట్ చేయాలని చూస్తే కనుక ఈ వీడియోని అందరి ముందు బయట పెడతాను. అప్పుడు బాలు సంగతి నీకు తెలిసింది కదా. మామూలుగానే ఎవరైనా తప్పు చేస్తే ఊరుకోడు. అలాంటిది మీనాని ఇంత పెద్ద నింద వేసి అందరినీ అవమానిస్తున్న నిన్ను రఫాడించేస్తాడు తెలుసుగా. ఏయ్ వద్దమ్మాయి, ఆ పని మాత్రం చేయకు. నేను ఆ పని చేయకుండా ఉండాలంటే నువ్వు మా ఫ్యామిలీ వాళ్ళతో రెస్పెక్ట్గా మాట్లాడి ఈ కార్యక్రమం మంచిగా చేసి ఇక్కడి నుంచి వెళ్ళాలి అని వెనకాలనే సరే సరే అలాగే చేస్తానమ్మాయి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన మౌనిక మెడలోని పుసలతాడిని మార్చి ఇక బంగారు గొలుసుని మౌనిక మెడలో వేస్తూ ఉంటే ఇక నీలకంఠం, ఇదేంటిది ఈ పుసలతాడు ఎంత పలచగా ఉంది అని వెనకాలనే ఇక సంజు, అవునన్నా ఈ మాత్రం బంగారం మనం కొనలేమా ఏంటి? ఇలాంటి బంగారం మెడలో వేస్తే మనకే కదా అవమానం. ఏంటక్కా ఏం మాట్లాడవేంటి అని అంటూ ఉంటే ఇక చంద్రకాంత, నేనే మాట్లాడతానురా, నా గుట్టంతా ఆ అమ్మాయి చేతిలో ఉంది. ఇప్పుడు నేనేమైనా మాట్లాడితే ఆ అమ్మాయి నా పరువు మొత్తం తీసేస్తుంది అని ఇక అదేంట్రా అలా అంటావు? పుస్తల తాడు అలా లేకపోతే నీ మెడలో ఉన్న గొలుసంత ఉంటుందా ఏంటి? అలా ఉంటుంటేనే అమ్మాయికి అందం. అవును, పుస్తల చాడు చాలా బాగుంది, మౌనిక మెడలో అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది అని అనగానే ఇక సంజు, ఇదేంటి అత్తయ్య వాళ్ళ పార్టీలోకి వెళ్ళిపోయింది, అత్తకేమైంది అని వెనకుంటే ఇక నీలకంఠం, ఏంటక్కా ఏదో చేసేస్తాను విరగదీసేస్తాను అన్నావు, నువ్వేంటి? ఒరేయ్ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండరా అని చెప్పి అంటుంది. ఇంకా ఒక పక్కన పుస్తలతాడు కార్యక్రమం అయితే పూర్తవుతుంది. ఇక బాలు, మీనా, మనోజ్, రోహిణి అందరూ కూడా ఇక మౌనికని ఆశీర్వదిస్తారు. సత్యం, ప్రభావతి అయితే, అమ్మ మౌనిక ఈ కార్యక్రమం పూర్తయింది, చాలా సంతోషంగా ఉంది, వందేళ్ళు మా మా ఆయుష్ కూడా పోసుకుని సంతోషంగా ఉండు అని దీవిస్తాడు. ఇక అలా దీవించడంతో అక్కడే ఉన్న చంద్రకాంత, అంతా అయిపోయిందిగా, ఇంకెందుకు వెళ్దాం పదండి అని వెనకాలనే, అదేంటక్కా ఏదో చేసేస్తానన్నావు కదా. ఒరేయ్ ఇక్కడి నుంచి ఎంత త్వరగా వెళ్తే మనకే అంత మంచిది, పరువు పోకుండానే మనం ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పదరా అని ఇక మౌనికని తీసుకుని వాళ్ళు బయలుదేరతారు. ఇంతలోకి అప్పుడే ఇక సత్యం, ప్రభావతి అందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళని సాగనంపుతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి చాలా కోపంగా లోపలికి వస్తుంది. ఇక మీనా అయితే పైకి వెళ్ళబోతూ ఉంటే ఏయ్ ఆగవే అని వెనకాలనే ఏంటత్తయ్యా అని అంటుంది. ఏటా ఈరోజు మౌనిక పుసరతాడి కార్యక్రమంలో ఇంత పెద్ద గొడవ అవటానికి కారణం నువ్వే, ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావే అని అంటుంది. దాంతో బాలు, ఏం మనోజ్ మాత పిచ్చిగాని పట్టిందే ఏంటి? మౌని మీనా విషయం, మీనా ఏం తప్పు చేసిందని ఇప్పుడు మీనాని అంత గట్టిగా అరుస్తున్నావు? నువ్వాగరా, అసలు ఇదంతా నీ పెళ్ళం వల్లే వచ్చింది. అవును, పుస్తల తాడిని ఎక్కడ దాచిందో తెలియకుండా మర్చిపోయి అందరితో అన్ని మాట్లాడేలా చేసింది. ఈరోజు మౌనిక వాళ్ళ అత్త ఇంటి ముందు మన కుటుంబం పరువు పోయేలా చేసింది. దీని అంతటికీ కారణం ఈ మీనా కాదు, దీనివల్లే వాళ్ళు అన్నేసి మాట్లాడినారు, అంత అవమానం పడాల్సి వచ్చింది. అందుకే దీన్ని ఎన్నన్నా తక్కువే అని వెనకాలనే, ఆంటీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు? అసలు మౌ మీనాకి దీనికి ఏ సంబంధం లేదు అని శృతి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు శృతి నువ్వు అని ప్రభావతి అనగానే, అవునంటీ మీనా ఆ రూమ్లో కరెక్ట్గానే వెతికింది, ఆ రూమ్లో పుస్తల తాడు లేదు, పుస్తల తాడు నాకు దొరికింది మౌనిక వాళ్ళ కార్ డిక్కీలో. ఏంటమ్మాయి నువ్వు అంటుంది? అవునంటీ, ఇదిగోండి ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది అని వెనకాలనే చంద్రకాంత ఇక ఆ గొలుసుని ఆ డిక్ ఆ ఫో ఆ కారులో పెట్టినది అంతా కనిపిస్తుంది. ఏంటి ఈ దొంగ ఈ దొంగ ఈ దొంగతనం చేసింది, నా చేతిలో చచ్చింది ఈరోజు అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు ఆగరా, ఏంటి నాన్న ఆగేది? తనే పుసలతాడుని దొంగతనం చేసి మీనా దొంగని మీనా పైన దొంగతనం మోపాలని చూస్తుందా? ఎన్నేసి మాట్లాడింది అందరినీ, ఈరోజు అది నా చేతిలో చచ్చింది అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి ప్రభావతి, ఒరే ఆగరా, ఏంటత్తయ్య గారు ఇప్పుడు తప్పెవరో దొంగెవరో తెలిసాక కూడా ఎందుకు మీ అబ్బాయిని ఆపుతున్నారు? ఎందుకో నేను చెప్పనా? ఒకవేళ ఈ విషయం గురించి మీరు ఎక్కడ తనని నిలదీస్తే ఆ ఇంట్లో గొడవ అవుతుందో మౌనికని వాళ్ళు చక్కగా చూసుకోరన్న భయం అంతేగా. మరి మీ కోడల విషయంలో కూడా మీకు అలాగే ఉండాలి కదా అత్తయ్య. నేను తప్పు చేయలేదు, నేను అక్కడే పెట్టానన్నా మీరు నా మాట వినకుండా నన్ను తప్పు పట్టి తిడుతున్నారు. అంటే మీ కూతురుకో న్యాయం నాకో న్యాయమా? ఏంటే నోరులేస్తుందేంటి? మీనా అన్నదంట్లో తప్పేముందంటీ? మీనా అంటుంది కూడా కరెక్టే కదా. మీకు నిజం తెలియకముందు మీరు మీనానేక తప్పు పడతారు, నిజం తెలిసాక కూడా మీరు వాళ్ళనేమీ అనలేకపోతున్నారు కదా అని వెనకాలనే ఇక సత్యం, అమ్మ శృతి ఈ వీడియో నీకెక్కడిది? అది అంకుల్, నేను వీడియో రికార్డ్ చేస్తే బాగుంటుందని వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు ఇదంతా ఇందులో పడింది. అలాగే నేను నాకు డౌట్ వచ్చి కారులో వెళ్ళి చూస్తే ఈ పుసలతాడు కనిపించింది. కానీ ఈ విషయం ఎందుకమ్మా నువ్వు అందరి ముందు చెప్పలేదు? ఎందుకంటే అలా చెప్తే మౌనిక వాళ్ళ అత్తారింటి వాళ్ళకి మన ముందు అవమానం జరుగుతుంది. అది మళ్ళీ ఇంకొక పెద్ద గొడవకి కారణమవుతుంది. అందుకే చెప్పలేదు. విన్నావా ప్రభా? ఈ రకంగా కోడళ్ళు ఆలోచించగలిగారు, కానీ నువ్వు మాత్రం ఆలోచించలేకపోయావు. తప్పు ఎవరిదో తెలుసుకోకుండా మీనానే వేలెత్తి చూపించావు. ఈ సత్యమైతే అంటాడు. ఇక ప్రభావతి, అది కాదండి, నోర్మై, జరిగింది చాలు. బాలు, ఈరోజు నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించిందిరా. ఏంటి నాన్న మీరంటుంది? అవునరా, ఈరోజు ఈ కార్యక్రమం ఇంత మంచిగా అవటానికి కారణం నువ్వు మీనానే. మిమ్మల్ని వాళ్ళు ఎంత అవమానించినా మీరు నోరు జారకుండా అంతా బాగా చూసుకున్నారు. అందుకే నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా కొడుకు చాలా మారాడు అని సత్యమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంతలోకి రోహిణి అయితే కోపంగా ఉంటుంది. ఇక మనోజ్, రోహిణి ఏంటి ఇంత కోపంగా ఉంది అని చెప్పేసి, రోహిణి ఏంటి అలా ఉన్నావు? మనోజ్, నువ్వు చేసింది నాకు ఏమాత్రం నచ్చలేదు. నేనేం చేశాను రోహిణి? నువ్వేం చేశావా? సంజు కాలు కడిగితే వాళ్ళు డబ్బులిస్తే చండాలంగా ఆ డబ్బుల్ని తీసుకుంటావా? అవి కూడా ఆ డబ్బుల్ని ఎప్పుడు చూడనట్టు ఆ డబ్బుల వంక అంత మురిసిపోతూ చూస్తున్నావు. నాకెంత ఇన్సల్ట్గా అనిపించిందో తెలుసా? వాళ్ళందరూ నిన్ను ఎలా చూసారో తెలుసా? అదేంటి అలా అంటావు రోహిణి? అవును, నువ్వు కాలు కడిగితే డబ్బులు తీసుకోవడం ఏంటి చీప్గా? అంటే మౌనిక అత్తవారల్ని మనం డబ్బులు వద్దు అంటే అవమానించినట్టు ఉంటుంది కదా, బాగోదని ఆలోచించి తీసుకున్నాను రోహిణి. నీకు నచ్చలేదా చెప్పు, ఇప్పుడే డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను. ఏంటి ఇచ్చేసేది? ఇది ముందుండాలి. ఆ బాలు మీనా అని చూసైనా కొంచెమైనా మీరు బుద్ధి తెచ్చుకోండి. ఇలాగే ఉంటే మిమ్మల్ని అందరూ తక్కువ చేసి మాట్లాడతారు. అది కాదు రోహిణి, నాకు మాత్రం మీరు డబ్బులు తీసుకోవడం నచ్చలేదు. రోహిణి, నువ్వు చెప్పావు కదా, ఇంకొకసారి నా వల్ల ఇలాంటి పొరపాటు జరగదు అని మనోజ్ రోహిణిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకా అయితే ఇక ఏంటన్నా అత్త ఏదో పీకేస్తుంది చేసేస్తుంది అనుకుంటే మనల్ని వెదవలు చేసి ఇంటికి తీసుకొచ్చింది. అసలు అత్తని తీసుకురాకపోయింటే నేనే ఏదో ఒక గొడవ చేసి ఆ బాలుగాన్ని ఆ కుటుంబం పరువు తీసేవాణ్ణి. ఒరేయ్ ఆపుతావా? ఏం నాన్నా? అవును, మీ అత్త మనల్ని అక్కడి నుంచి వీ త్వరగా ఇంటికి తీసుకురావటమే మంచిదైంది. ఏ? ఎందుకంటే ఆ పుస్తల తాడు దొంగతనం చేసింది ఎవరో కాదు, మీ అత్తే. అవునా? అవును, ఆ విషయం ఆ పిల్ల శృతికి తెలిసిపోయింది. ఆ విషయం గనుక అది ఆ బాలుగడ ముందు అప్పుడు బయట పెట్టుంటే వాడు మనల్ని ఇంట్లోంచి బయటికి వెళ్ళకుండా చెత్త కొట్టేసేవాడు.
మీ అత్త తెలివిగా ఆలోచించి మనల్ని అక్కడి నుంచి తీసుకొచ్చేసింది. ఇలా చేసిందా? అవును, అందుకే అనవసరమైన విషయాల్లో ఇలా బయట వాళ్ళని తీసుకొస్తే ఇలాగే జరుగుతుంది. అది కాదు నాన్న, మంచి అవకాశం మిస్ అయిందిగా. అవకాశం మిస్ అవ్వదురా, అవకాశాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. అవును, ఇంకొకసారి ఆలోచించు, ఏదో ఒక అవకాశం దొరుకుతుంది, అప్పుడు ఆ ఫ్యామిలీని ఒక ఆట ఆడుకోవచ్చు అని వెనకాలనే ఇక సంజు, అవకాశం నేను వదులుకోలేదు నాన్న, ఆ అవకాశం వచ్చింది నాకు అంటూ మనసులో అయితే అనుకుంటాడు. సంజు మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. సంజు కావాలని తన బ్రేస్లెట్ని ఇక సోఫాలో పెట్టేసి అక్కడి నుంచి ఇంటికైతే వస్తాడు. ఆ బ్రేస్లెట్ అక్కడ ఎందుకు వదిలేశానో నాకు తెలుసు. ఆ బ్రేస్లెట్తో మనోజ్ గడు చూసేటట్టే నేను సోఫాలో వదిలేశాను. ఎందుకంటే వాడు బాగా డబ్బాసిపోతాడని అర్థమైంది. నా గెస్సింగ్ కరెక్ట్ అయితే ఖచ్చితంగా వాడు ఆ బ్రేస్లెట్ని తీసుకుని ఎక్కడో ఒక్కడ మార్వాడి కొట్లో అమ్ముతాడు. వాడు అలా అమ్మటం నాకు కావాలి. అప్పుడు ఆ కుటుంబం మీద నేను రివెంజ్ తీర్చుకోవడానికి నాకు అవకాశం దొరుకుతుంది అని చెప్పేసి సంజు అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన మనోజ్ అయితే ఇక తన జోబులోంచి బ్రేస్లెట్ని తీస్తూ, భలే దొరికింది అవకాశం, ఇంత ఈజీగా ఈ బ్రేస్లెట్ని వదిలేస్తాడని అస్సలు అనుకోలేదు. ఈ బ్రేస్లెట్లు అమ్మితే బోల్డన్ డబ్బులు వస్తాయి. రోహిణికి ఉద్యోగం వచ్చిందని ఈ డబ్బులతో నేను ఒక రెండు నెలల్లో మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటూ, మరి ఈ బ్రేస్లెట్ గురించి బావగారికి తెలిస్తే, ఆ వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, ఇలాంటివి వాళ్ళు గుర్తుపెట్టుకుంటారా ఏంటి? అయినా ఈ బ్రేస్లెట్ ఎక్కడో రోడ్డు మీద పడిపోయింది అనుకుంటారు, అంతేగాని వెనక్కి వచ్చి అడుగుతారా ఏంటి? ఈ బ్రేస్లెట్ని అమ్మేసి నేను అనుకున్నది చేస్తాను అని చెప్పేసి ఇక మనోజ్ అయితే కిందకి వస్తాడు. ఇంతలోకి అప్పుడే రోహిణి అలాగే ప్రభావతి, ఒరే మనోజ్, ఇంటర్వ్యూకి బయలుదేరావా? అవునమ్మా, ఈరోజు ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది. అయితే నమ్మనట్టే అని బాలు అంటాడు. ఇక ప్రభావతి, ఒరేయ్ అది నోరేనా? ఏంటి మనోజ్ మాత, నేను అంటుంది నోరు అంటున్నావు, వాడెప్పుడైనా వెళ్ళి ఉద్యోగం తీసుకుని వచ్చాడా చెప్పు? ఇన్ని రోజుల నుంచి ఇంటర్వ్యూకి వెళ్తున్నాను అంటున్నాడు, ఏ రోజైనా గుడ్ న్యూస్ చెప్పాడా అని వెనకాలనే ఇక రోహిణి, బాలు మీ అన్నయ్య అలా తక్కువ చేసి మాట్లాడడానికి నీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే వాడు నలభై లక్షలు ఎత్తుకెళ్ళాడు కాబట్టి. ఎందుకంటే వాడు ఉద్యోగం అని చెప్పి ఇంట్లో అందరినీ మోసం చేసి, ముఖ్యంగా నాన్నని మోసం చేసి పార్కుల్లో పల్లీలు తింటూ కాలాన్ని గడిపాడు కాబట్టి అని వెనకాలనే ఇక మనోజ్, ఒరేయ్ చూడు, ఇక నువ్వు నన్ను వేలెత్తి చూపించే అవకాశం లేకుండా నేను ఈరోజు ఉద్యోగంతో తిరిగి వస్తాను. అప్పుడు నీ నోరు నేనే మూయిస్తాను. అప్పుడు జరిగినప్పుడు చూసుకుందాం లేరా, ముందు వెళ్ళి పని చూసుకోరా అంటూ బాలు అంటాడు. ఇక మీనా, ఎవండి అసలే కిస్తీ డబ్బులు కట్టాలి, ముందు వచ్చి మీరు భోంచేయండి, మనం పూలు కొట్టు తీయాలి, అలాగే మీరు ట్రిప్కి వెళ్ళాలి అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే సత్యం, బాలు ఇదిగో కిస్తీ డబ్బులు. ఏం నాన్న మీరిస్తున్నారు? నువ్వు ఉన్న డబ్బులన్నీ కూడా మౌనిక పదహారు రోజుల పండక్కి ఖర్చు పెట్టేశావు. నీ దగ్గర ఇప్పుడు ఈఎంఐ కట్టడానికి డబ్బులు లేవని నాకు తెలుసు. అందుకే రంగనాథాన్ని అడిగి డబ్బులు తీసుకొచ్చాను. ఎందుకు నాన్న మీరు ఇలా చేశారు అని వెనకాలనే ఇక మనోజ్ నాకైతే ఇవ్వడు, వాడికైతే ఇస్తారు. ఏంట్రా వాడికి వీడికి అంటున్నావు? మౌనిక ఫంక్షన్ చేసిందే వాడు, వాడు అవసరానికి ఖర్చు పెడతాడు, నీలా అనవసరమైన ఖర్చులు చేయడు అని ఇక ప్రభావతి అలాగే సత్య రోహిణి చూస్తూ ఉంటే ప్రభావతి అయితే అది కాదండి ఆ డబ్బులు ఏంటి ఏంటి అని అంటాడు. ఇక బాలు అయితే సరేనన్నా ఈ డబ్బులు మళ్ళీ మీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇక ఆ డబ్బులు కిస్తీ కట్టడానికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మనోజ్ కూడా ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, బాయ్ రోహిణి. ఏమండి తప్పకుండా ఈసారి జాబ్ రావాలి, చెప్పాను కదా కన్ఫామ్గా జాబ్ వస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక రోహిణి ఎప్పుడు లేనిది మనోజ్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్పాడేంటి అంటే ఖచ్చితంగా మనోజ్కి జాబ్ వస్తుందన్నమాట అని మనసులో అనుకుంటుంది. ఇక మనోజ్ అయితే బయటికి వచ్చి ముందు ఈ బ్రేస్లెట్ని ఎక్కడ అమ్మాలో చూసుకోవాలి. పెద్ద పెద్ద షాపుల్లో అయితే ఎక్కువ బంగారం వస్తు డబ్బులు ఇవ్వరు. చిన్న చిన్న కొట్లలో అయితే మనం బార్గింగ్ చేసి మరి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవచ్చు. అవును అని చెప్పేసి మనోజ్ అయితే ఇక ఆ బ్రేస్లెట్ని తీసి చూసుకు తీసుకొని అటు ఇటు తిరుగుతూ ఇక ఒక కొట్టుకైతే వస్తాడు. అప్పుడే సంజు కూడా మనోజ్ వెనకాలే ఫాలో అవుతూ ఇక అక్కడికి కారులో వస్తాడు. నాకు తెలుసురా పెద్ద బావమరిది, నువ్వు ఇలాంటి పని చేస్తావనే ఊహించే నీకోసం కాపుకాశాను అని చెప్పి సంజు అయితే అనుకుంటాడు. ఇక మనోజ్ అయితే అక్కడికి వచ్చి ఆ బంగారు బ్రేస్లెట్ని అయితే ఇక అక్కడ అమ్ముతూ ఉంటాడు. అప్పుడే సంజు అక్కడి నుంచి కొట్లోకి ఇక ఫోన్లోంచి వీడియోని రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక ముఖానికి మాస్క్ పెట్టుకుని వచ్చి ఇదంతా తెలియని మనోజ్ అయితే ఆ బ్రేస్లెట్ని అమ్మేసి ఆ డబ్బుల్ని తీసుకుని ఇన్ని డబ్బులా, రెండు నెలలంటే మూడు నెలలు నేను ఉద్యోగం చేస్తున్నానని ఇంట్లో మేనేజ్ చేయొచ్చు అని మనసులో అనుకుంటాడు. ఇక సంజు దొరికావురా చెప్తా నీ పని అని చెప్పేసి ఇక కారులో వెళ్ళిపోతాడు. ఇంతలోకి ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయిన తర్వాత ప్రభావతి రోహిణి మనోజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే మనోజ్ ఇంటికి వచ్చి స్వీట్ బాక్స్ పెట్టి అందరికీ స్వీట్ ఇస్తూ ఉంటాడు. ఏంటి మనోజ్ జాబ్ వచ్చిందా? జాబ్ రావటం ఏంటి? మంచి జాబ్ వచ్చింది. అవునా, జీతం ఎంత? నెలకి అరవై వేలు. ఏంట్రా నువ్వు అంటుంది, నిజమా అబద్ధమా? అమ్మా నా మాటలు నమ్మవా? నిజంగానే sixty thousand salary, job confirm అయింది అని అనగానే అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా బాలు అయితే నాకు నమ్మకం లేదు, ఏ కంపెనీ ఏ ఆఫీసరా? అమ్మ చూడువాడు, ఒరేయ్ నువ్వు కారు మీద ట్రిప్పులు వేస్తే ఉంటేనే నెలకి నువ్వు ఎంత కష్టపడినా ముప్పై నలభై వేల కన్నా ఎక్కువ రావు. అదే నా కొడుకు కాలు మీద కాలేసుకుని ఉద్యోగం చేసుకుంటే అరవై వేలు వస్తాయి. వాడిని అవమానించింది చాలు, వెళ్ళి పని చూసుకోరా అంటూ ప్రభావతి అయితే బాలుని తిడుతుంది. వీళ్ళు ఇంత బిల్డప్ ఇస్తున్నారంటే నాకు డౌటే అని చెప్పి బాలు అయితే అంటాడు.
ఇంకా ఇలా కొన్ని రోజులైతే గడుస్తుంది. తర్వాత సంజు అయితే ఏ మౌనిక మౌనిక అని అంటూ ఉంటే, ఏంటండి నా బ్రేస్లెట్ కనిపించట్లేదు, అలమరాలో ఎక్కడా కనిపించలేదు. అదేంటండి మీరు పెట్టుకున్నారు కదా, పెట్టుకుంటే ఎందుకు అడుగుతాను, చూడు చూస్తానుండండి అంటూ మొత్తం వెతుకుతుంది. ఇంతలోకి సువర్ణ, ఏమైందిరా కోడల మీద ఎందుకు ఉదయాన్నే అరుస్తున్నావు? మరి అది మాత్రమే నాకు పని కదా, నా బ్రేస్లెట్ కనబట్లా, అందుకే వెతకమని చెప్తున్నాను. దీనికి బుల్లంతా బద్ధకమే, ఏది ఎక్కడ పెడుతుందో అసలు గుర్తే ఉండదు, మహారాణిలాగా తిని కూర్చోవడమే కదా దీని పని అని అంటూ ఉంటే ఇక సువర్ణ, ఒరేయ్ ఎందుకు అలా అరుస్తావు? అయినా ఈ బ్రేస్లెట్ని నువ్వు ఎప్పుడు పెట్టుకున్నావు? అది మౌనిక వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందిగా, ఆ రోజు పెట్టుకున్నాను. అవునా, మరి ఆ రోజు నుంచి పెట్టుకోలేదు అంటే అక్కడే పడిపోయి ఉంటుందేమో అని నీలకంఠం అంటాడు. అవునా, అలా పడితే వీళ్ళ పుట్టింట్లో వాళ్ళు దొరికిందని చెప్తారు కదా నాన్న, చెప్పలేదంటే ఏముంది, వాళ్ళ పేదరికానికి అది అమ్మేసుకొని డబ్బులు కూడబెట్టుకుని ఉంటారు. ఉన్నాడుగా బాలుగాడు, ఆ ఆడే కిస్తీ కట్టుకోలేక ఆ బ్రేస్లెట్ని అమ్మేసి ఉంటాడు. మావయ్య గారు, మా బాలు అన్నయ్య గురించి అలా మాట్లాడొద్దు. ఏంటే నోర్లేస్తుంది, వాడు ఏమైనా పైనుంచి దిగొచ్చిన దేవుడా ఏంటి? చూడండి, మా బాలు అన్నయ్య ఎప్పుడు ఎవరిని మోసం చేయడు, అలాగే డబ్బు కోసం దిగజారే పని అస్సలు చేయడు. మీరు అనవసరంగా మా పుట్టింటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడొద్దు. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నేను ఇలాగే మాట్లాడతాను. అది కాదండి. ఏంటి? ముందు మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి బ్రేస్లెట్ గురించి అడుగు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా మౌనిక ఫోన్ ప్రభావతికి ఫోన్ చేస్తుంది. ఇక ప్రభావతి, మౌనిక ఫోన్ చేస్తుందండి. అవునా, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని వెనకాలనే, అమ్మ మౌనిక ఎలా ఉన్నావమ్మా? నేనే నీకు ఫోన్ చేద్దామనుకున్నాను, కానీ ఆ రోజు ఇంట్లో అన్నీ జరిగాక నీకు ఫోన్ చేయడానికి మనసు రాలేదు. ఎలా ఉన్నావమ్మా? అల్లుడు గారు, మా మీ మావయ్య గారు అందరూ కూడా బాగానే ఉన్నారు కదా? నీ మీద ఏం కోపడలేదు కదా? లేదమ్మా, అందరూ బాగానే ఉన్నారు. నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటమ్మా? ఈయనది బ్రేస్లెట్ ఇంట్లో పడిపోయిందేమో, ఒకసారి దొరికితే చెప్తావమ్మా? లేదమ్మా, ఇంట్లో అల్లుడి గారి బ్రేస్లెట్ ఏం పడలేదే. అవునా అమ్మా, సరే ఉంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది. అప్పుడే మనోజ్ ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. బాబోయ్, ఇదేంటి బ్రేస్లెట్ పోయిందని ఫోన్ చేశారు, కొంపతీసి తెలిసిపోద్దేంటి? ఇంట్లో సీసీ కెమెరా ఉందేంటి తెలియడానికి? తెలిసే ఛాన్సే లేదు అని మనోజ్ అయితే అనుకుంటాడు. ఇక సత్యం, ఇలా అయిందేంటి, ఏంటో ఒకదాని తర్వాత ఒకటి ఇలా జరుగుతుంది అని ప్రభావతి అయితే అంటుంది. ఇక సంజు అయితే, ఏంటి మీ పుట్టింట్లో వాళ్ళకి దొరికిందంటే లేదంట? లేదంటండి. అవునా, ఒరేయ్ ఆ బ్రేస్లెట్ మోడలు చాలా రేర్ మోడలు, ప్రతి గోల్డ్ షాప్కి ఆ బ్రేస్లెట్ మోడలు ఇచ్చి పంపించు, ఎవడైనా దొరికితే తీసుకొచ్చి అమ్ముతాడుగా, అప్పుడు ఆ దొంగ వెధవ మనకు దొరుకుతాడు. కరెక్ట్గా చెప్పావు నాన్న, ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తాను అంటూ సంజయ్ అయితే ఇక పోలీసులకి ఫోన్ చేసి కంప్లైంట్ అయితే ఇస్తాడు. ఇక మౌనిక, ఈయనేంటి ఇలా చేస్తున్నాడు, కొంప తీసి ఇందులో ఏదైనా ప్లాన్ చేస్తున్నాడా బాలు అన్నయ్యని ఇరికించాలని అని మౌనిక అయితే అనుకుంటుంది. ఇక సంజయ్ అయితే పోలీసులకి ఆ వీడియోని పంపించి గుర్తుందిగా చెప్పింది అని అంటాడు. ఓకే సార్ అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక సంజు అయితే వేసిన ప్లాన్ ప్రకారం పోలీసులైతే సత్యం ఇంటికైతే వస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా ఇన్స్పెక్టర్ రావడంతో ఇన్స్పెక్టర్ మీరేంటి ఇలా వచ్చారు, ఏమైనా సమస్య? ఇంకేముంది, నీ మీ కొడుకున్నాడుగా, ఏదో గబ్బు పని చేస్తుంటాడు, తాగి ఎవడో ఇంటి మీదకో గొడవకెళ్ళుంటాడు, అందుకే పోలీసులు ఇలా వచ్చారు అని వెనకాలనే ఇక బాలు, మనోజ్ మాత మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా? ఇన్స్పెక్టర్ ఏంటి ఏమైంది, ఇక్కడ మనోజ్ ఎవరు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా మనోజ్ కిందకి వస్తాడు. ఏమైంది ఇన్స్పెక్టర్ అని అంటూ ఉంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం. అదేంటి నేనేం చేశాను అని మనోజ్ అంటాడు. ఏం చేశారా? సంజయ్, నీలకంఠం గారి అబ్బాయి సంజయ్ బ్రేస్లెట్ని దొరికితే దాన్ని మీరు బంగారం కొట్లో అమ్మి డబ్బులు తీసుకున్నారు, అందుకే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే సత్యం, ప్రభావతి, రోహిణి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక బాలు, ఏంటి ఇన్స్పెక్టర్ మీరు మాట్లాడుతుంది, మా అన్నయ్య ఎలా ఎందుకు చేస్తాడు అని అంటూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్ వీడియోని చూపిస్తాడు. ఓరి దొంగ వెధవా, ఇంత పనిచేస్తావా నువ్వు, నిన్ను పోలీసులకే అప్పగించాల్సిందేరా అని వెనకాలనే ఇక సత్యం ఏంట్రా ఇది అని అంటూ ఉంటే ఇక రోహిణి, మనోజ్ నువ్వు మారవా ఏంటిది అని అంటూ ఉంటే, అంటే అమ్మ ప్లీజ్ అమ్మ నువ్వే నన్ను కాపాడాలి. ఏంట్రా నిన్ను కాపాడేది, మౌనిక అత్తవారింట్లో మన పరువంతా తీసావు కదరా అని అనుకుంటూ ఉంటే ఇక సంజయ్ అక్కడికి నీలకంఠం వస్తారు. ఇక సంజయ్ అయితే నేను ముందు నుంచి అనుకునే ఉన్నాను వీళ్ళ కుటుంబం ఇలాంటిది అని, మరొకసారి ప్రూవ్ చేశారుగా, ఛీ సిగ్గులేదు అని అంటూ ఇక మో ఇన్స్పెక్టర్ అతను మా రిలేటివే, మీరు అరెస్ట్ చేయొద్దు. ఏంటి సార్ ఇలాంటి వాళ్ళ దగ్గర మీరు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, చూస్తుంటే ఒంటి మీద నగలు కూడా కొట్టేసేలా కనిపిస్తున్నారు అంటూ ఇన్స్పెక్టర్ ఇన్సల్ట్ చేసి వెళ్తాడు. ఇక నీలకంఠం, ఏంటి బావగారు ఇది, ఇంటి అల్లుడని కూడా చూడకుండా అల్లుడి బ్రేస్లెట్ని దొంగతనం చేసి ఇలా అమ్ముకుంటాడా మీ కొడుకు, అది కూడా మళ్ళీ పరువు గల కుటుంబం అని చెప్పడం అని చెప్పి నీలకంఠం సంజయ్ ఇద్దరు కూడా సత్యాన్ని చాలా అవమానిస్తూ ఉంటే ఇక బాలు, ఏంట్రా మా నాన్న గురించి మాట్లాడతావు, ఏంట్రా మాట్లాడేది, ఈరోజు మీ కుటుంబం ఇలా అవడానికి కారణం అది కాదు అని చెప్పేసి నీలకంఠం అలాగే సంజు కావాలని ఇన్సల్ట్ చేసి మాట్లాడతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.